जो हर जगह जीवन रामजी जोहार जोहार जो हर जगह जीवन रामजी जोहार जोहार साड़ी सांब जगह जीवन रामगारी आसे आल नो साड़ी सांब साड़ी सांब साड़ी सांब जगह जीवन रामगारी आसे आल नो साड़ी सांब ఈరోజు దేశవ్యాప్తంగా ఒక మహోన్నత వ్యక్తి దళిత జాతీయ కిరణం పార్లమెంటులో దళితుల హక్కుల కోసం అన్నగారిన బడుగు బలహీన వర్గాలు వెనుకబడిన వర్గాల కోసం దళమెత్తినటువంటి మహానుభావుడు కీర్తిశేషుడు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి జయంతి ఈరోజు నూట పదిహేడవ జయంతి ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీల ఆధ్వర్యంలో మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ గన్నిగుండ ప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతోంది మా ఉద్దేశం ఏంటంటే దళిత కులాలు వాళ్ళు చూపిన మార్గ ఈ ఈరోజు ఆదర్శంగా తీసుకోవాలా దళిత యువకులు సమాజ ఉద్ధరణ కోసం పాటుపడాలా అందులో భాగంగా ఈరోజు చైతన్యవంతులు కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేసి సెలవులు తీసుకుంటాం జయించి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా కదిర్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికొండ వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో ఈరోజు ఆయనకు ఘనమైనటువంటి నివాళులు మా ఎమ్మెల్యే ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా దళిత సామాజిక వర్గాలు అందరూ కూడా ఆయనకు ఘనంగా అర్పించినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా ఆయన గురించి ఓ సింహావలోకనం చేసుకుంటే పంతొమ్మిది వందల ఎనిమిది తొమ్మిది మధ్యలో ఆయన జన్మిస్తే ఈ భారతదేశంలో అధేయంగా ఆనాడు ఉన్నటువంటి రాజకీయ చైతన్యంలో ముఖ్యంగా దళిత సామాజిక వర్గాల్లో భారతదేశంలో అందరినీ చైతన్యపరచడంలోనూ ముఖ్యంగా భారత ప్రజాస్వామ్యంలో ఎక్కువ రోజులు పార్లమెంటేగా ఉత్తమ పార్లమెంటేగా ఉన్నటువంటి ఘనత కూడా ఆయన ఆ రోజు సాధించారు ముఖ్యంగా ఆయన పరమపదించే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్వయంగా ఆయన ఆంధ్రప్రదేశ్కు ఇచ్చేసి ముఖ్యంగా ఆ రోజు బడుగు బలహీన వర్గాలు దళితులకు సమానమైనటువంటి రాజకీయ చైతన్యం కల్పిస్తున్నారని ఎన్టీ రామారావు గారిని ఆ రోజు ఆయన అభినందించడం నిజంగా స్ఫూర్తిదాయకము ఆ సందర్భంగా ఎన్నో హామీలు ఉన్నటువంటి పథకాలను దేశవ్యాప్తంగా ఒక రోల్ మోడల్గా చేసినటువంటి ఎన్టీ రామారావు గారిని తెలుగుదేశం పార్టీని చేయడం ముఖ్యంగా ఈరోజు మా కదిరి పట్టణంలో ఎంతోమంది దళిత సామాజిక వర్గాలందరూ కూడా మా ఎమ్మెల్యే గారు కందికొండ వెంకటప్రసాద్ గారు ఆధ్వర్యంలో దళితులందరూ కూడా ఒకే దాటిపైకి వచ్చి ఈ హక్కులను ప్రజాస్వామ్యంలో భారతదేశం కల్పించినటువంటి ఈ అభివృద్ధి ఫలాలందరూ కూడా సమానంగా పంచుకునేదానికి అవకాశం కల్పించి ఈరోజు మాకు ఈ అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ఎందరో మహానుభావులు అందరికి కూడా వందనాలు అందులో ప్రత్యేకంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఆ మహానుభావుల్ని స్మరించుకుంటూ చేస్తున్నటువంటి ఈ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తది నియోజకవర్గ ప్రజల రోజున ఇటువంటి మహానుభావుల్ని ఇప్పటికి కూడా చరిత్రలో మనం స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా కీర్తి శేషులుగా మిగిలిపోయిన తర్వాత కూడా ఈరోజు కూడా వాళ్ళని ఆదర్శంగా వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి నినాదాలు ఇస్తూ వాళ్ళ జయంతి సందర్భంగా మనం ఆలోచన చేస్తున్నాము అంటే వాళ్ళ జీవితం ఎంత ఆదర్శప్రాయమో అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ప్రత్యేకించి పెద్ద ఎత్తున ఈ నవతరం లేక వస్తున్నటువంటి రాజకీయ నాయకులను చెప్పుకునేటువంటి వాళ్ళు కావచ్చు రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు యువత కావచ్చు వారి జీవితాలను చూసినప్పుడు ఈ రకంగా మనం చనిపోయిన తర్వాత కూడా ఆదర్శవంతంగా ఈ సమాజం మనం గుర్తెరిగే విధంగానే రాజకీయాల్లో ఉండాలనే ఆలోచనతో రాజకీయాలను ఆచరించాల్సిన అవసరం ఉందని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇందాక చెప్పినాడు సోదరుడు ఉత్తమ పార్లమెంటేరియన్గా ఆయన ఆదర్శ ప్రయడం ఈ రోజున ఈ నియోజకవర్గంలో దళితులందరూ ఈ జయంతి ఇక్కడ చేస్తూ ఉన్నాం ఆర్ఎంబిస్టోస్లో వచ్చే జయంతి నాకు తెలిసి ఆయన విగ్రహస్థాపన వాళ్ళందరూ బాటపడతా ఉన్నారు అది అవుతుంది ముఖ్య జయంతి ఆయన విగ్రహావిష్కరణ పూర్తి అయిపోతుందని చెప్పేసి లేదంటే ఆ ఆ సమయ ఆ సందర్భాన్ని పురస్కరించుకొని విగ్రహాన్ని కూడా ఆవిష్కరించేటువంటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మనం విగ్రహావిష్కరణ చేసుకుంటున్నామంటే వారి జీవితాన్ని మనం అందరూ కూడా ఆదర్శంగా అనుచరణీయంగా చూస్తాము వాళ్ళ అనుసరిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్పేటువంటి కార్యక్రమమే విగ్రహావిష్కరణ అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ వచ్చే తరాలకు కూడా వీళ్ళ జీవితాన్ని పరిచయం చేయాలని ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని గమనిస్తుంది కులాల ప్రాతిపదిక మీద మతాల ప్రాతిపదిక మీద సమాజాన్ని విభజించి కుట్రపూరితమైనటువంటి కుటిల రాజకీయాలు చేస్తూ రాజకీయాలబ్ది పొందేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం ఇటువంటి నాయకుల్ని ఎంకరేజ్ చేద్దాం బాబు జగజ్జీవన్ రామ్ గారు కావచ్చు మహాత్మా గాంధీ కావచ్చు వీళ్ళెవ్వరు కూడా ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో ఏమైనా ఉంటే మాత్రం ఈ దేశం విచ్ఛిన్నమైపోయింది ఇటువంటి నాయకులకి షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ పెట్టుకుని రాజకీయాల లబ్ధి పొందేటువంటి కార్యక్రమాలు చేస్తారు ఈ బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భం కూడా దళితులకి వెనుకబడిన కులాల వాళ్ళకు చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎప్పటికీ నమ్మొద్దు అని చెప్పేసి తెలియజెప్పాం రాజకీయాలి మాత్రమే ఆయన ఆలోచన చేస్తాడు నుంచి ఆయన కులాల మతాల మీద నమ్మకం లేదు కేవలం అధికారం డబ్బు అధికార దాహం పెత్తందారి విధానం ఇవి మాత్రమే నమ్ముతున్నాడని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాబు జగజ్జీవరావు జయంతి శుభాకాంక్షలు